బాగుందా?
ఈ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. గెలిచేది మనమే, మన ప్రభుత్వమే వచ్చేది. మీ అందరూ ధైర్యంగా ముందుకు రండి. ఖచ్చితంగా మీరందరూ సైకిల్ గుర్తుకేసి ఓటు వేసి ప్రశాంత్ని కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించండి. అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి చెప్పాలి మీకు, పార్లమెంట్ నుంచి పోటీ చేసే విజయ్ సాయిరెడ్డి 14వ తేదీ, 13 ఎలక్షన్లు, 14వ తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పోదు. ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకోడు, అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ఈ ప్రశాంత్ చెప్పినట్టు నిద్ర లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళే. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈ రోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరు లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టుండాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, జరిగేవి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను నెల్లూరులో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీయే అతను ఉండేది. 14వ తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉండడు, గుర్తు పెట్టుకోండి. మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉండడు ఇక్కడ నెల్లూరులో. ఈ వారమే, ఈ వారమో 10 రోజులే. ఆ తర్వాత మీరందరూ ఎవరన్నా పొరపాటున ఓటేస్తే మళ్ళీ విజయసాయిరెడ్డిగా మీకు ఏదైనా అవసరం పడితే అతను దొరికే ప్రశ్నే లేదు. నేను నెల్లూరులో ఉండేవాళ్ళం, మేమిద్దరం నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య ఇస్తున్నాం. అట్లే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నెల్లూరులో ఉండేవాళ్ళము. మీ అందరు గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారంటారు. మాది తలుపులన్నీ తీసి ఉంటాయి ఎప్పుడైనా, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు.
మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి 24 గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంత్ని నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ, మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం, ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.
Yeah.